సంచలనం సృష్టించ సృష్టిస్తున్నటువంటి ఈ యొక్క తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకంపై మనతో పాటు స్పందించడానికి ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క స్వామివారి లడ్డు పరమ పవిత్రంగా భావించి ఎందరో మొక్కి ఈ యొక్క లడ్డు ప్రసాదాన్ని సేకరిస్తుంటారు. అటువంటి శ్రీవారి లడ్డు ప్రసాదంలో ఈ విధంగా కల్తీ జరగడము, అంటే fish liver, fish oil, beef extract రావడము, పలు రిపోర్ట్స్ కూడా నేషనల్ ల్యాబొరేటరీస్ నుంచి రావడం ఏ విధంగా మీరు చూస్తున్నారు?
సార్ ఫస్ట్ టైము మనం దేవుని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి స్లిప్పర్స్ వదిలి మాట్లాడదాం సార్. సార్ ఏం లేదు, ఈ విషయము గతం మూడు నాలుగు రోజుల నుంచి పేపర్లో చూస్తున్నాము. ఇది రాజకీయమైన కుట్ర జరుగుతుంది, ఏదో ఒక కల్పితం అనుకున్నాము. కానీ వాస్తవ వాస్తవాల్లో దాని గురించి రిపోర్ట్స్ అనేది తెలుస్తుంటే ఇది రియల్గా ఉందనేది కన్ఫామ్గా తెలుస్తుంది. ఈ విషయం తెలిసినప్పటి నుంచి ప్రపంచంలో ఉన్న శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరికి రక్తం ఉడికే విధంగా ఉంది. ఎందుకంటే హిందూ మనోభావాలు దెబ్బతీయడమే గత ప్రభుత్వం చేసినట్లు అనుకుని మేము భావిస్తాం. ఎందుకంటే అంటే గతంలో మేము వైసీపీలో మంచి వీరాభిమానిగా ఉన్నాము. పార్టీలో మంచి కీలకంగా ఆయన జగన్ రాజు సీఎం కావాలనే కష్టంతో అప్పట్లో ఉండే మేము కష్టపడి ఆయన సీఎం చేయాలని ప్రతి ఒక్క ఆకాంక్షతో ఆయన సీఎం చేసినారు. ఆయన వాళ్ళ తన తండ్రి తనయుడుగా <clears throat> పాలిస్తామనుకున్నాం. కానీ ఆయన ప్రతి ఒక్క ఈ ఐదేళ్ళలోన చేసిన అవినీతి పనులు ఆంధ్రప్రదేశ్ ఏమనేది గతంలో మాకు తెలిసి అందుకే పార్టీలో నుంచి మేము బయటికి రావడం జరిగింది. ఎందుకంటే అంటే గతంలోన మనం బయటకు రావడానికి కారణం కూడా ఒక ముఖ్యమైన కారణము, గతంలోన టీటీడీ చైర్మన్ బుగ్గ మన ఒక రెడ్డి అంటే రెడ్డి క్లాస్ కంటే ఒక క్రిస్టియన్ సంబంధించిన ఇవ్వడం జరిగింది. మాకు మనసు కలత చెంది బాధ కలిగి వచ్చినాము. ఎందుకంటే పురాణాలు దేవుడు దేవుడి గురించి బాగా తెలిసి అంటే ఒక భక్తి శ్రద్ధలతోన ఎలా మనము పూజించాలి, ఎలా మనము నైవేద్యం పెట్టాలి, ఎలా మనము ప్రజల గురించి తెలిసి అటువంటి వ్యక్తులను చైర్మన్గా చేయాలి. రాజకీయంగా కొన్ని కోట్లకు తిరుపతి దేవస్థానం కొన్ని కోట్లు కొల్లగొడుతున్నారు. మళ్ళీ చైర్మన్ టికెట్లు కూడా కొన్ని కోట్లకు అమ్ముకునే పరిస్థితిలో ఉంది. ఇట్లా ఆయనకు ఆయనకు తిరుపతి వెంకటేశ్వర స్వామి జోలుకు పోతే ఎవరు భూమి మీద ఉండేది ప్రసక్తి ఉండరు. డైరెక్ట్గా వాళ్ళు టికెట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అంటే ఈరోజు ఇన్ ఓన్లీ ప్రసాదం తినే ప్రసాదంలోన నెయ్యిలోనే ఇంత ఇంత ఘోరంగా బీఫ్ కానీ ఫిష్ కానీ తర్వాత పంది కొవ్వని కూడా ఇచ్చినారు. ఇటువంటి తీ కొవ్వుతో నుంచి నెయ్యి చేయడం అంటే చాలా దుర్మార్గం చర్య అది.
ఎస్ సార్, దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇతర రాష్ట్ర భక్తులు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి తండోపతండాలుగా తరలి వస్తుంటారు. అంటే వేరే రాష్ట్రాలకు ఈ యొక్క గత ప్రభుత్వం చేసిన ఈ చర్య ద్వారా ఎటువంటి మెసేజ్ పోయిందని మీరు భావిస్తూ ఉన్నారు?
చాలా ఘోరంగా పోయిన మెసేజ్. ఎందుకంటే ప్రతి ఒక్క ఇప్పుడు <clears throat> పార్టీలోనే ఏ పార్టీని పక్కబెట్టండి, హిందూని హిందుత్వాన్ని నమ్మే ఒక దేవుడు శ్రీ కలియుగము వెంకటేశ్వర స్వామి మా ఇప్పుడు కలియుగంలోన వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చే వ్యక్తి. ఎందుకంటే గతంలోన రా మహాభారతంలో కానీ అంతకుముందు రామాయణంలో కానీ వాళ్ళు ఒక్కొక్క అవతారం ఎత్తుకొని వచ్చినాడు. ఇప్పుడు కలియుగంలోన శ్రీకృష్ణ మన వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తినాడు. ఇటువంటి అంటే ఈ అవతార దేవునికే వెన్నుపోటు పొడిచి దేవుణ్ణి దేవుణ్ణి దాన్ని ఏమంటారు పాత్రలో తొక్కి విధంగా డబ్బును డబ్బే ప్రధానం అనుకునే వ్యక్తులకు ఆ దేవుడే త్వరలోన వాళ్ళ మీద చర్య తీసుకుంటారు. అంటే దేవు దేవుడే దానికి ఒక రూపం చూపిస్తాడని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా వేయాల్సిందే, సిబిఐ ఎంక్వైరీ వేసి తీరాల్సిందే. ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. మళ్ళీ తర్వాత గతంలోన ఇదే ఇండియా కూటమి జనసేన అయితేమి, బీజేపీ అయితేమి, మళ్ళీ తర్వాత టీడీపీ అయితేమి, మళ్ళీ ఈ దీని గురించి ఎందుకు ఎంక్వైరీ చేయలేకపోయినారు, స్పందించాల? ఎందుకంటే అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో కాదు, పాలన పక్షంలో ఉన్నప్పుడే ప్రతిపక్షం ఉన్నప్పుడే స్పందిస్తే కొన్ని కొన్ని అబ పాపాలు చేసేవి అరే భయప భయంతోనే చేయలేకపోతారు. కానీ అప్పట్లో మీరు ఎందుకు స్పందించలేకపోయినారని ఇండియా కుటుంబాలు ప్రశ్నిస్తున్నాము. మళ్ళీ అప్పట్లో నా సెంట్రల్లో నుంచి బీజేపీ ప్రభుత్వం ఉంది, మళ్ళీ హిందుత్వాన్ని ఎక్కువ పా ఈ బీజేపీ ప్రభుత్వం హిందుత్వాన్ని ఎక్కువ తీసుకోబోతుంది. మళ్ళీ హిందుత్వం అంటే నాకు హిందువులు అంటే ఒక వెంకటేశ్వర స్వామి అయితే మళ్ళీ వాళ్ళ ఒక ఒక అయోధ్య రామయ్య రాముడైతే వాళ్ళ ఒక శ్రద్ధతో చూసేవాళ్ళు. మళ్ళీ కౌ ఇటువంటి చేసేదానికి జగన్కి ఎందుకు సపోర్ట్ చేసినారు పోయిందరి? మళ్ళీ వాళ్ళు ఎందుకు ఇంటెలిజెన్స్ వైఫల్యమా సెంట్రల్ అది, లేదంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పాలన వాళ్ళు మద్దతు చేసేసి వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చా? దేవు బీజేపీ ప్రభుత్వము కేవలం బయట కొట్టిన దేవుడు అది ఒక హిందుత్వం చూపిస్తున్నారా? మీరు అధికారంలో ఉంటే చాలా మీ ఆలోచనలో ఉన్నారనేది మాకు అర్థపట్టని విషయము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి దేవుడు ఎవరైనా దేవుడే, ఏ మతము కొలిచే ఉంటే ఆ మతం వాళ్ళకు సాంప్రదాయంగా జరగాల్సిందే అనేది కాంగ్రెస్ పార్టీ. అన్ని మతాలు
అనునిత్యము శ్రీవారికి నిత్య కైంకర్యాలు ప్రసాదాలు సమర్పించే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ కల్తీ నెయ్యి ప్రభావం అండ్ ఈ యొక్క అప్పట్లో పరిపాలించిన సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఎంత మేర ఉంటుందని మీరు భావిస్తూ ఉన్నారు?
సీఎంకు అంటే ఇప్పుడు ఒక విషయం అండి, ఒక తండ్రి పిల్లలు తప్పు చేస్తే తండ్రి తప్పు చేసినట్ల, పిల్లలు కంట్రోల్ లేదు, పిల్లలు సరిగ్గా పెరగలేకపోతే తన ఇప్పుడు ప్రభుత్వంలోన క్యాబినెట్లో ఎవరైనా ఉండి అప్పట్లో ఉండే చైర్మన్ కానీ దానికి సీఎం బాధ్యత వహించాల్సిందే. అప్పుడు ఎందుకంటే నైతిక బాధ్యత వహించాల్సిందే. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే అంటే పాలించేటప్పుడు నువ్వు ఇప్పుడు నీకు తెలియకనట్ల ఒక కంటి ఊసు కూడా జరగదు. మళ్ళీ అట్టప్పుడు ఇటువంటిది నువ్వు ఇంత డబ్బు విషయంలోన నువ్వు ఓన్లీ దేవుని మీద కూడా నువ్వు కొవ్వు అమ్ముతో నెయ్యితో చేస్తున్నావు అంటే దేవుని మీద నువ్వు దేవుడు అంటే ఇష్టం ఉందా అయిష్టంగా చేసినావో తెలియదు. గతంలో కూడా ఇష్టము, ఇంట్లో సెట్టింగ్ చేసుకొని దేవుని అక్కడే పూజలు చేసినాడు, ఒక ప్రసాదం ముట్టట్లే లేదు, ఎన్నో టీవీలో వార్తలు చూసినాము. మళ్ళీ ఇతనికి అంత లేకున్నప్పుడు హిందూతో హిందూ వాళ్ళు ఓట్లు కావాలంటున్నాడు. మళ్ళీ ఇవంతా ఎంతవరకు అని మేము భావిస్తున్నాము. దీని మీద కంపల్సరిగా ఆయన అతని ఆయన మీద ఒక అప్పట్లో ఉండే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ మతానికి ఆయనకి ప్రేమతో చూసిందంటే లేదు. ఓకే, కేవలము రాజకీయంగా ఓట్లు దన్నుకోవడానికే, డబ్బు దన్నుకోవడానికే ప్రతి గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కానీ గవర్నమెంట్ ఆస్తులు కానీ ప్రతి దాని మీద వాళ్ళు దోచుకుంటున్నారు. అది అది చేయడమే ఆయన ఆలోచన. ఎందుకంటే అంటే లిక్కర్లో చూసుకోండి, ఐదు ఇసుకలో చూసుకో అంటే అన్ని అవుట్లో స్వా స్వార్థం ఉందనుకుందాం, కానీ ఈ దేవుడిచ్చిన ప్రసాదంలో కూడా చాలా ఘోరమైన విషయం. ఇది చెప్పడానికి కూడా నాకు మనసు ఒప్పడం లేదు, మాట్లాడడానికి కూడా నాకు ఇష్టం లేదు. కానీ ఈ మాట ఏంటంటే
సార్, ఇంకొక చిన్న క్లారిటీ ఇవ్వాలి మీరు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ దీనిపైన ఎటువంటి తప్పిదాలు జరగలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, అప్పుడు పరిపాలించిన ప్రభుత్వాన్ని బురద జల్లడమే కారణంగా సీఎం చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా ఈ యొక్క వ్యాఖ్యలు చేశారు, తాము ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకులైతే చెప్పారు. మరి దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
మేము అది రాజకీయంగా పరోక్షంగా నిందలేయడం మామూలు అనుకున్నాం. కానీ ఆయన తప్పు చేయలేకున్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ ఆయనే కోరమను. మనం గతంలోనే మేము ఇది తప్పు చేయలేదని సిబిఐ ఎంక్వైరీ చేసుకొని నిరూపణ చేసుకోమను. అప్పుడు మేము కూడా ఆయనకు సపోర్ట్గా నిలబడ నిలబ నిలుస్తాము. ఎందుకంటామంటే గత ఇది కంపల్సరీగా ఈ వాళ్ళు ఇచ్చిన టెండర్స్, గత ప్రభుత్వం ఇచ్చిన టెండర్స్ కదా ఇప్పుడు ఈరోజు. మళ్ళీ ఈరోజు వాళ్ళకు ఈ అదిగాక గౌరవ ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర నా వంద రోజులు అయిపోయింటే నాలుగు నాలుగు నెలల్లో పడింది ఇప్పుడు రన్నింగ్. మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా ఎంత నిద్ర మబ్బులో ఉన్నదని అడగాలి ఎన్డీఏ కుటుంబం కూడా. అంటే వీళ్ళు వీళ్ళు జగన్ని ఇబ్బంది పెట్టాలని బయట తెచ్చినారు, మళ్ళీ లేదంటే వీళ్ళు దీన్ని జగన్ దీన్నే కంటిన్యూ చేద్దామని ఆలోచనలో పడినారేమో మనకు అర్థం కాదు. కానీ ఇది చాలా తప్పు. ఇది ఎవరు చేసినా తప్పే, కేవలం నేను అధికారంలో నేను చేసినా తప్పే, కాంగ్రెస్ పార్టీలో ఎవరు చేసినా తప్పే. దేవుణ్ణి దేవుణ్ణిగానే చూడాలి. ఇది మా నేను నా వ్యక్తిగత విషయం. ఇది
ఎస్, దేవాలయంపై ప్రభుత్వ పెత్తనం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది సబబేనంటారా?
దేవుణ్ణి పెత్తనం చేయడం అంటే అది తప్పే. కానీ ఏముందంటే కానీ కొంతగా ప్రపంచంలోన హైయెస్ట్ జనాభా వచ్చేది తిరుమలకు. మళ్ళీ దీన్ని కంట్రోల్ చేయాలంటే గవర్నమెంట్ కంపల్సరీ అండర్లో ఉండాల్సిందే. గవర్నమెంట్ తరఫున ప్రజలకు, ఎందుకంటే అందరికీ దర్శనాలు ఇచ్చేసి వాళ్ళకు బాగోలు చూసుకోవాల్సింది కాబట్టి చూ చేయాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి తప్పేం కాదు. కానీ కేవలం లడ్డు విషయంలో కూడా కాదు, అక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ కానీ అక్కడ జరిగే ఏ పనైనా కానీ అవకతవకలు జరిగి ఉంటుందని నేను భావిస్తాను. మేము ఇంకా కొండ ఇంకా క్షుణ్ణంగా పరిశీలించి సిబిఐ ఎంక్వైరీ జరిగితే బాగుంటుంది అనేది ఒకటి. ఏమంటే దీని కొండపైన జరిగే ప్రతి ఒక్కరు ఇంత గతంలో కూడా కొన్ని రెండు మూడు నేను విన్నాను. అప్పట్లో వాళ్ళు దెబ్బతిన్నారు కాబట్టి ఉదాహరణ చాలా అప్పుడు సీఎంలు, కానీ అది ఇప్పుడు చెప్పే కాదు సందర్భం కాదు కాబట్టి. కానీ ఇది ఈ ప్రసాదంలో మాత్రము ఈ విధంగా జరిగితే మాత్రము ఖచ్చితంగా ఎవ చేసిన వాళ్ళకి అప్పుడుండే చైర్మన్ కానీ అప్పుడుండే సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ సంబంధించిన వ్యక్తులు కానీ శిక్ష శిక్ష అనుభవించాల్సిందే.
ఎస్, అయితే పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగినట్టు నిర్ధారణ జరిగితే నిందితులు ఎటువంటి వారైనా ఏ స్థాయిలో ఉన్నా కూడా వారిని కఠినంగా శిక్షించి సిబిఐ ఎంక్వైరీ వేసి వాళ్ళకి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. భక్తుల మనోభావాలతో ఆటలాడుకునే ఇటువంటి అధికారులు, నాయకులను ఎవరైనా కూడా వదిలిపెట్టకూడదు అని చెప్పేసి మనకు ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రమేష్ యాదవ్ తెలిపారు. కెమెరా పర్సన్ లక్ష్మీకాంత్, రాజారంగా, C R news, Adoni.